Komaram Bheem జిల్లా కాగజ్నగర్ మండలంలోని భట్పల్లి గ్రామంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. జీడిచేను గ్రామం నుండి భట్పల్లి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లే మార్గమంతా బురదతో నిండి ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. అకాల వర్షాల కారణంగా రహదారి పూర్తిగా బురదతో నిండడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లడం ఇబ్బందిగా మారుతుంది. దీంతో పాటు ట్రాఫిక్ భారీగా జామ్ అయింది. మా బాధలు పట్టించుకొని అధికారులు వెంటనే స్పందించి రోడ్డును బాగు చేయాలని డిమాండ్ చేసిన విద్యార్థులు.
మధ్యలో జీడిచేను ఊరున్నది. ఆ ఊరు నుండి మధ్యలో రాగా రోడ్డు బాగాలేదు, మొత్తం లొందలు ఉన్నాయి. ట్రాక్టర్లు కానీ బస్సులు కానీ వచ్చేటప్పుడు పక్కకు జరిగితే పక్కకు నాలున్నది. ఆ నాళ్ళ పడే అంటే అంత లోతున్నది. అలా ప పడితే మళ్ళా అది బాగా లోతున్నది, మళ్ళీ బయటికి కూడా వెళ్ళలేము. అటు పక్క జరగలేము, ఇటు పక్కకు జరగలేము. ఏదైనా వస్తే బాగా ఇబ్బంది అవుతుంది, బాగా లోతు ఉంటుంది, వాటర్ కూడా అక్కడ ఫుల్ ఆగుతుంది.
మీకేం కావాలి?
మాకు రోడ్డు కావాలి.
జీడిచేను మా ఇక్కడనే ఈ మధ్యలో బురద బాగుంటుంది. మా రావడానికి బాగా ఇబ్బంది అవుతుంది. ఒకరోజు ఒకరోజు ఇట్లా బురదలో కొందరు పడ పడబోయారు. స్కూల్కి రాగా ఫుల్ ఇబ్బంది అవుతుంది. రోడ్డు కావాలి.